హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్లో ఉన్న ఉద్యోగాలకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు, వయస్సు, శాలరీ వివరాలను ఇప్పుడు చూద్దాం. డిస్టిక్ ప్రాజెక్ట్ ఆఫీసర్కి సంబంధించి ఇరవై మూడు నుండి నలభై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. తొంభై మూడు వేకెన్సీస్ ఉన్నాయి. Post graduate degree, at least one year post qualification experience ఉన్నవారు అప్లై చేసుకోండి. లేదా graduate degree with minimum three years post qualification experience ఉన్నవారు అప్లై చేసుకోగలరు. అకౌంటెంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి నూట నలభై వేకెన్సీస్ ఉన్నాయి. ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుండి నలభై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. ఇరవై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల శాలరీ ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఫ్రెషర్ కానీ ఎక్స్పీరియన్స్ ఉన్నవారు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి నూట తొంభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై వేల ఏడు వందల యాభై రూపాయల శాలరీ ఉంటుంది. ఇరవై ఒకటి నుండి నలభై మూడు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. గ్రాడ్యుయేట్ ఏదైనా డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. డాటా మేనేజర్కి సంబంధించి ఇరవై ఒకటి నుండి నలభై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. మూడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయల శాలరీ ఉంటుంది. ఏదైనా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా proficiency in computer typing, report generation, data entry and strong knowledge of M S Office కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఎంఐఎస్ మేనేజర్ ఉద్యోగాలకు ఇరవై ఒకటి నుండి నలభై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. ఆరు వందల ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయల శాలరీ ఉంటుంది. ఏదైనా డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఎంఐ అసిస్టెంట్ సంబంధించి తొమ్మిది వందల ముప్పై పోస్టులు ఖాళీ ఉన్నాయి. పద్దెనిమిది నుండి నలభై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయల శాలరీ ఉంటుంది. Graduate degree, proficiency in computer typing, report generation, data entry and strong knowledge of M S Office along with at least one year post qualification experience కలిగి ఉండాలి. మల్టీ టాస్కింగ్ ఆఫీస్ అఫీషియల్కి సంబంధించి ఎనిమిది వందల అరవై రెండు పోస్టులు ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై రూపాయల శాలరీ ఉంటుంది. పద్దెనిమిది నుండి నలభై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. గ్రాడ్యుయేట్ డిగ్రీ కలిగి ఉన్నవారు అప్లై చేసుకోగలరు.
కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి పన్నెండు వందల తొంభై పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది నుండి నలభై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. ఇరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయల శాలరీ ఉంటుంది. టెన్ ప్లస్ త్రీ విద్యార్హత కానీ టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఫీల్డ్ కోఆర్డినేటర్కి సంబంధించి పద్దెనిమిది నుండి నలభై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. పన్నెండు వందల యాభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఇరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయల శాలరీ ఉంటుంది. టెన్ ప్లస్ త్రీ విద్యార్హత కానీ టెన్ ప్లస్ టూ విద్యార్హత కానీ కలిగి ఉండాలి. ఫెసిలిటేటర్కి సంబంధించి పద్దెనిమిది నుండి నలభై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. పదకొండు వేల మూడు పోస్టులు సారీ పదకొండు వందల మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయల శాలరీ ఉంటుంది. టెన్ ప్లస్ త్రీ విద్యార్హత కానీ లేదా టెన్ ప్లస్ టూ విద్యార్హత ఖాళీ ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాల్సిన సమయంలో మీరు మీ డాక్యుమెంట్స్, అదేవిధంగా మీ ఫోటో, మీ సిగ్నేచర్ కూడా స్కాన్ చేసి అందుబాటులో ఉంచుకోండి. ఈ నోటిఫికేషన్కి ఈ నెల ఐదో తేదీ నుండి ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి the applicants for the post who applications are found in order will be short listed for calling for selection test. Selection టెస్ట్కు one is to five రేషియోలో సెలక్షన్ టెస్ట్కి అయితే పిలవడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ తర్వాత మీకు ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్, జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, క్వాంటిటేటివ్ యాప్కి సంబంధించి రిటన్ ఎగ్జామ్ నూట యాభై మార్క్స్ ఉంటుంది. నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ థియరీకి సంబంధించి రిటన్ ఎగ్జామ్ యాభై మార్క్స్, తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ యాభై మార్క్స్, ప్రాక్టికల్స్ ఉంటాయి. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎన్ఆర్ డిఆర్ఎం నుండి రిలీజ్ చేయడం జరిగింది. Online applications are invited to fill six thousand eight hundred eighty one vacancies under the National Rural Development Mission, Ministry of Rural Development, Government of India నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా తెలంగాణలో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.